థెస్సలొనీకయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము పదమూడవ వచనం. ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మలను పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మలను ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మలను బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం వాక్యం కొరకు. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, కృపా కనికరములు గల దేవా, మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చదవబడిన లేఖన భాగాల ద్వారా నాతో మా అందరితో మీరు మాట్లాడండి ప్రభా. మీరు మాట్లాడుచుండగా విని గ్రహించి మేము ఎలాగూ దేవుణ్ణి హత్తుకొని ప్రేమించి జీవించాలో నేర్పించమని ప్రార్థిస్తూ, నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడమని, నీ పక్షముగా నిలబడిన నేను నిష్ప్రయోజకుని స్వామి, నీ సిలువ చెంత దాచి బూరగా వాడుకోమని ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనము చదువుకున్నటువంటి లేఖన భాగాల్లో కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. చదవబడినటువంటి మాటల్లో మీరు మమ్మ చాలా జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే మీరు మాట్లాడుతుంటే అటు ఇటు తిరుగుతుంటే నేను చెప్పలేను. నేను కొంచెం బలహీనుణ్ణి, చిన్న బోధకుణ్ణి. పెద్దోళ్ళు అయితే చెప్తారేమో కానీ నేను అంతగా కొంచెం బలహీనత ఉంది నాకు, చెప్పలేను ప్రియులారా. దయచేసి దేవుని సన్నిధి, దేవుని మహిమ మన మధ్యన ఉండాలంటే, దేవుడు అద్భుతాలు జరిగించాలంటే మీరు శ్రద్ధగా దేవుని మాటలు వినాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. మరి చదువుకున్న ఈ లేఖన భాగాల్లో చదివి నాకు ఎవరైనా సహాయం చేస్తారా? మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో బైబిల్ ఉన్నవారు చదివి కొంచెం. ప్రభువును ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, మొదటిది ఏం చెప్తున్నాడు? ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా. ఎవరి మనుషుల వలన ప్రేమించబడ్డం కాదు విషయాలు. బైబిల్లో చాలా సంగతులు మనం చూస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు మనము ఎవరి చేత ప్రేమింపబడ్డామంట? ప్రభువు చేత ప్రేమించబడ్డాం. బా, ఎంత గొప్ప ధన్యులమో ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. అమ్మ వింటున్నారా? ప్రభువు చేత ప్రేమించబడ్డం అనేది చాలా అరుదు, చాలామందికి దక్కది భాగ్యం. దేవుడు మనలను ప్రేమించాడు. ఈ ప్రేమించినటువంటి దేవుడు ఎంత గొప్పవాడు ఏమ్మా, ఎంత గొప్పవాడు! ఆయన ఏమైనా చిన్నోడా? లేకపోతే మన ఊర్లో ఉన్నటువంటి ఒక రకమైన గొప్పగా ఉన్నటువంటి వ్యక్తుల్లో సంబంధించినవాడా? కాదు. భూమిని, ఆకాశమును, సూర్యచంద్ర నక్షత్రాదులను సర్వాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి ప్రభువు ఆయన నిన్ను నన్ను ప్రేమించాడు. అందుకంటాడు అక్కడ రాయబడిన, ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా. మనం ఎవరి వల్ల ప్రేమించబడ్డాం? ప్రభువు వలన ప్రేమించబడ్డాం. ప్రేమించడానికి మనం అర్హులమా?
ఆలోచన చేయండి. దేవుడు ప్రేమించడానికి, దేవుడు ప్రేమించే అర్హత మన దగ్గర ఉందా? ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథంలో చాలా రకాలుగా రాయబడి ఉన్నది ప్రియులారా మన కొరకు. ఈ మాటలు నాకు సార్ చెప్పినప్పుడు కృతజ్ఞత స్తుతి కూడిక, అందులో స్వార్థ కూడా ఉండాలంటే ఇక్కడ మనం చదువుకున్నటువంటి భాగంలో కొన్ని సంగతులు మనం గుర్తు చేస్తే, ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మలను పరిశుద్ధ పరుచుట వలన మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మలను ఏర్పరచుకుని గనక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నామని సంఘానికి పౌలు భక్తుడు రాస్తున్నాడు. పౌలు చెబుతున్నాడు. ఆ యొక్క థెస్సలొనీకలో ఉన్నటువంటి సంఘములో ఉన్నటువంటి వ్యక్తులు దేవుని చేత ప్రేమించబడిన వారు, దేవుని ఆత్మచేత పరిశుద్ధపరచబడిన వారు, దేవుడి చేత ఎన్నిక చేయబడినటువంటి వారు. దేవుణ్ణి సత్యమును తెలుసుకోవడం అంటే సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి తెలుసుకునే భాగ్యము కలిగినటువంటి వారు. అక్కడ చాలా సంగతులు రాయబడింది. ఇంకా మనం చూస్తే రక్షణ పొందిన వారు కదండి. ఏమంటున్నాడు అక్కడ ఒక మాట ఉంది, మీరు చదివితే చూడండి. అక్కడ ఒక మాట, మిమ్మల్ని బట్టి లేకపోతే దేవుడు ఆది నుండి మిమ్మలను ఏర్పరచుకునేను. ఆది నుండి మిమ్మలను అనే కాడ మూడు అనే సంఖ్య ఉందా? ఉండదా లేదా? దాని కింద ఏం రాయబడింది? అది అది కావాలి. ప్రథమ ఫలముగా నిన్ను నన్ను దేవుడు ఎలాగ చేశాడట? ప్రథమ ఫలముగా చేసినాడు. ప్రియులారా, అబ్బా ఎంత గొప్ప ధన్యతో చూడండి మనకు. ఒకటి, దేవుని చేత ప్రేమించబడిన వారిమి. రెండు, పరిశుద్ధాత్మ చేత లేకపోతే ఆత్మ చేత పరిశుద్ధపరచబడిన వారిమి. మూడు, ఇటు చూస్తే సత్యమును నమ్ముట వలన రక్షణ పొందుటకు రక్షణ కలిగిన వా రక్షింపబడిన వారిమి. ఆది నుండే దేవుడు మిమ్మలను ఎప్పటి నుంచి అంట? ఎప్పుడో ప్రారంభము నుంచే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడంట. ఎట్ట ఏర్పాటు చేసుకున్నాడు? ప్రథమ ఫలముగా ఉండడానికి. మీకు అర్థమవుతుందమ్మా? ఇవన్నీ విన్నారంటారా? చాలాసార్లు విన్న వాక్యాలండి మీరు మాకు చెప్పేదంటారా? దీంట్లోనే మన పాఠమంతా దాగి ఉంది ప్రియులారా. మనం అర్థం చేసుకుంటే నిజంగా ఈ వాక్యాన్ని నేను ధ్యానం చేస్తున్నప్పుడు ఏడ్ చేశాను నేనైతే. ప్రభా, ప్రేమించుటకు మేము ఏ పాటి వారిమి? మమ్మల్ని ప్రేమించుటకు సర్వశక్తివంతుడైన దేవుడు అయిన మీరు మమ్మల్ని ప్రేమించుటకు మేము ఏ పాటి వారిమి? చూడండి, యెషయా గ్రంథం ఒకటో అధ్యాయము నాలుగో వచనం చూడండి. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయము నాలుగో వచనం. మన పాఠానికి మనం వెళ్ళలేదు, చెబుతున్న ప్రేమను గురించినటువంటిది. మనం ఎలాంటి స్థితిలో ఉంటే దేవుడు మనల్ని ప్రేమించినాడు అన్న మాటను గుర్తు చేసుకుందాం. పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, బా చెరుపు చేయి పిల్లలారా. చూడండి, మనకున్నటువంటి క్వాలిఫికేషన్, మనకున్నటువంటి జీవిత విధానం ఒక్కసారి మనం చూస్తే ప్రియులారా, ఎలాంటి వారమంట? పాపిష్టి జనం, పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానం. ఏ సంతానం అంట? దుష్ట సంతానం అంటే దుష్టుడు అంటే ఎవరు? అపవాది. అపవాది సం సంతానానికి సంబంధించినటువంటి మనలను దేవుడు ఎంతగా ప్రేమించినాడో చూడండి. చెరుపు చేసే వాళ్ళమంట. ఒకప్పుడు మనము మంచే మన జీవితాలు లేదు ప్రియులారా, చెరుపు చేసేవారి అయినా దేవుడు మనల్ని ప్రేమించినాడని రాయబడింది ప్రియులారా. ఇంకా ప్రేమించడానికి ఇంకా మనం చాలా చెప్పుకుంటూ పోవచ్చు, సమయం కొద్ది కనుక. ఇంకా చెప్పాలంటే యెహెజ్కేలు గ్రంథము పదహారో అధ్యాయము ఐదవ వచనము కూడా ఒక్క మాట చూస్తారా? చాలా ఉన్నాయి నాకు గుర్తొస్తున్నాయి. ఆ గుర్తు అవన్నీ చేసుకోవడం మనకు తెలుసు కనుక నేను దాటి వెళ్ళిపోతున్నా. చూడండి, యెహెజ్కేలు గ్రంథము పదహారో అధ్యాయము ఐదవ వచనం. ఈ పనులలో ఒక్కటైనను నీకు చేయవలనని ఎవరునూ నీ మీద ప్రేమ చూపిన వారు లేరు, అంటే నీ మీద జాలి చూపిన వారు లేరు, ఒక్కడును లేకపోయెను. నీవు పుట్టిన నాడే బయట నేలన పారవేయబడి చూడగా అసహ్యంగా ఉన్న. బా, ఎవరిని ప్రేమిస్తారండి? ఎవరైనా ప్రేమిస్తే చెప్పాలి మీరు. ఏ మౌనంగా ఉన్నారు? ఎవరిని ఎవరు ప్రేమిస్తారు? ఏనా ఎవరు ప్రేమిస్తారు? మంచోళ్ళని ప్రేమిస్తారు, డబ్బున్న వాళ్ళని ప్రేమిస్తారు, గొప్పవారిని ఎవరైనా ప్రేమిస్తారు. ఇప్పుడు మనం ప్రేమించమంటే, ఒకవేళ జగనన్న వచ్చి నన్ను ప్రేమించమంటే అందరం ప్రేమిస్తాం. కానీ చెత్త కుప్పల దగ్గర ఉండే వాళ్ళు నన్ను ప్రేమించమని అడిగితే ఎవరైనా ప్రేమిస్తారా? అంతకన్నా దారుణమైనటువంటి స్థితిలో ఉన్న మనలను దేవుడు ఏం చేశాడు? ప్రేమ చూపించాడు ప్రియులారా. ఎందుకు చెప్తున్నానంటే, కృతజ్ఞత అనేది ఏదో మనల్ని దీవించినప్పుడు, మనకు ఉద్యోగం వచ్చినప్పుడు, వివాహం అయినప్పుడు, పిల్లలు పుట్టినప్పుడు, లేకపోతే గొప్ప గొప్ప వాహనాలు ఉన్నప్పుడు, లేకపోతే మంచి ఇల్లు కట్టుకున్నప్పుడు కాదు ప్రియులారా. ఆ వాటి కూడా స్తుతించడం మంచిదే కదండి. దేవుడు చెప్తున్నాడు కీర్తనల గ్రంథం నూట మూడులో చెప్పాడు కదా, యెహోవాను ఎల్లప్పుడూ ఏం చేయమన్నాడు? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరిచిపోవద్దని దావీదు చెబుతున్నాడు కీర్తనల గ్రంథం నూట మూడో అధ్యాయంలో. కానీ మర్చిపోకూడదు, స్తుతించాలి, చేసిన కార్యాలను బట్టి స్తుతించాలి. దానికన్నా నేను గుర్తు చేసేది ఈ రాత్రికాల సమయంలో ఏంటయ్యా అంటే, నిన్ను దేవుడు ప్రేమించినందుకు నీవు బ్రతికున్నంత కాలమును దేవుణ్ణి స్తుతించాలి. అది అర్థమైందా? నిన్ను దేవుడు ప్రేమించినందుకు ఎలాగ స్థితిలో ఉంటే ప్రేమించాడు? చూడ్డానికి అసహ్యంగా ఉండి ఊరు బయట నేలన పారవేయబడి ఎవ్వరు నీ మీద జాలి చూపేవారు లేనప్పుడు దేవుడు నిన్నేం చేశాడు? అమ్మా నేను ఇంతలా అరుస్తున్నా, మీరు వినాలి.
దేవుడు చాలా ఖర్చుతో కూడిన పనిది, చాలా జాగ్రత్తగా వినండి. వింటేనే మీకు అర్థమవుతుంది, వినకపోతే అర్థమే కాదు. ఇప్పుడు చెప్పండి, ఎవరినంట? ఎవరు జాలి చూపని స్థితిలో పడున్న మనలను దేవుడు ఏం చేశాడు? బయట పారవేయబడి చూడ్డానికి అసహ్యమే మనం కదంటారా? అరికాలు మొదలుకొని తల వరకు కొంచెం కూడా మంచి లేదండి, మంచి లేదు. అది మన జీవితాలు. అలాంటి వారినైనా మనల్ని దేవుడు ఏం చేశాడు? ప్రేమ చూపించాడు. ప్రేమ, ఎంత గొప్ప ప్రేమ! ఈ ఒక్క మాటలోనే చెప్పుకుంటూ వెళ్ళిపోతే గంటలు తరబడి ప్రసంగం చేయొచ్చు. ఎంత గొప్ప ప్రేమ చూపించాడు తెలుసా? ఆయన ప్రేమ చూపించడానికి ఎంత గొప్ప ప్రేమ మన పట్ల చూపించాడు అంటే, ఆ ప్రేమను బట్టి నువ్వు నేనేం చేయాలి? ఏం చేయాలి? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభా, వాస్తవంగా అయితే నాయన పాపిష్టుణ్ణి, దుష్ట సంతానము చెరుపు చేసేవాడిని నేను, అలాంటి జీవితం నాది, ఎవరు ప్రేమించేవారు లేరు, దూరంగా పడి ఉన్నవాడిని, చూడ్డానికి అసహ్యంగా ఉన్నవాడిని, నాయన అలాంటి నన్ను ఎవరు ప్రేమించుతారయ్యా? నువ్వు ప్రేమించావు. ప్రేమించిన దేవుడు ప్రియులారా, ఈ రాత్రి గుర్తుపెట్టుకోండి. అందుకని మనం ఆయన ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు. ఇది చూశాడు సంఘములో. తండ్రి ఏం చూశాడు? దెస్సలోనిక సంఘములో పౌలు చూసినప్పుడు దేవుడు ప్రేమ చేత వాళ్ళు ఉన్నారు, వాళ్ళు పరిశుద్ధపరచబడి ఉన్నారు, వాళ్ళు రక్షణ పొందుకొని ఉన్నారు, వాళ్ళు దేవుని దృష్టికి ప్రథమ ఫలముగా ఉన్నారు రక్షింపబడి కదండి. మనల్ని కూడా ఒకప్పుడు ఆడున్నాం మనము. చూడండి ఒక మాట, ఎఫెసీలకు రాసిన పత్రిక, ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. ఎఫెసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం.
ఆయన విశ్వాసము చేత ధైర్యమును నిర్భ నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నది.
ఆయన ఆ, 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 కాబట్టి ఆ,
కాబట్టి మీ నిమిత్తమై నాకు వచ్చిన శ్రమలను చూచి
అన్న ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం పన్నెండు వచ్చిన
ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును.
సారీ, నేనే తప్పు చెప్పానేమో, ఒక్క నిమిషం ఉండండి. ఎఫెసీకి రాసిన పత్రిక సారీ రెండో అధ్యాయం అండి, రెండో అధ్యాయం పన్నెండు వచ్చింది. సారీ సారీ రెండు పన్నెండు.
ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక
ఆ కాలమందు ఇశ్రాయేలులతో సహపౌరులు కాక పరదేశులను,
పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను,
వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేని వారును,
నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడే లేని వారునై
లోకమందు దేవుడే లేని వారమై క్రీస్తుకు దూరస్థులమై ఉంటిమి.
క్రీస్తుకు దూరస్తులై మీరు జ్ఞాపకం చేసుకొనుడి.
అయినను మునుపు దూరస్తులైన మీరు
అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన, ఎవరి ద్వారా అంట?
ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్థులై ఉన్నారు.
క్రీస్తు యేసునందు ఎట్లా చేయబడ్డామంట? మునుపు ఎక్కడున్నాం? దూరస్తులుగా ఉన్నాం. ఇప్పుడు యేసు క్రీస్తు ద్వారా, ఎవరి ద్వారా? యేసు ప్రభు ప్రేమ అంటే నీకు ఒక్కసారి నేను గుర్తు చేయాలని ఇష్టపడుతున్నాను. ఇప్పుడు కుండ ఉంది కదా, మట్టి కుండ ఉంది, మీకు తెలుసా మట్టి కుండ? మట్టి కుండను దేంతో చేస్తారు? మట్టితో రూపింపజేస్తారు దాన్ని కదా. మట్టిని పిసికి తొక్కి దాన్ని కొట్టి కాల్చి చేస్తే ఒక రూపానికి వస్తుంది కుండ, కుండలాగా వచ్చి ఒక రూపానికి వస్తుంది. దేంతో చేయబడితే వచ్చింది? మట్టితో చేయబడినటువంటిది ఒక రూపం వచ్చింది. అలాగనే చూడండి, దేవుడు క్రీస్తు ద్వారా అంటే క్రీస్తు నీ కొరకు నా కొరకు బహు శ్రమలు అనుభవించుట ద్వారా నీకు నాకేమొచ్చింది? క్రీస్తు ద్వారా అంటే, క్రీస్తు ద్వారా అంటే క్రీస్తు నలగగొట్టబడి, క్రీస్తు గాయపరచబడి, క్రీస్తు నీ కొరకు నా కొరకు కొట్టబడి, అవమానపరచబడి, ఆయన గాయపరచబడి, ఆయన దెబ్బలు తిని, ఆయన అవమానపరచబడి నీకు నాకేం తీసుకొచ్చాడు? ఒక రూపాన్ని తీసుకొచ్చాడు, రూపాన్ని తీసుకొచ్చాడు క్రీస్తు ద్వారా. అంటే మనం చూస్తే యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయం, సారీ యెషయా గ్రంథము నలభై మూడు యాభై మూడు అనుకుంటా, యాభై మూడో అధ్యాయము పద పది పది వచనం చూడండి. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము పదే వచనం.
నలుగుగొట్టుటకు
అతని నలుగగొట్టుటకు యెహోవా అంటే నేను చెప్తున్నాను, మట్టిని ఎలాగా నలగగొట్టి దాన్ని పిసికి ఒక రూ మట్టి ద్వారా కుండకు ఒక రూపం వచ్చినట్టుగా యేసు క్రీస్తుల వారు కల్వరి సిలువలో నలగగొట్టబడి నీకు నాకు ఒక రూపాన్ని తీసుకొచ్చారు ప్రియులారా.
యెహోవాకి
అది ప్రేమ, దేవుని ప్రేమ అంటే అది. అర్థమైందా? దేవుని ప్రేమ ఎంత గొప్పదో. ఆయన నలగగొట్ సర్వశక్తివంతుడైన దేవుడు నిన్ను ప్రేమించినాడంటే ఆ ప్రేమను బట్టి నువ్వు గుర్తు చేసుకోవాలి. జీవిత కాలమంతా నా ప్రభువు నన్ను ఆ ఎంతగా ప్రేమించాడయ్య అంటే నిన్ను నన్ను బాగు చేయడం కొరకు, నిన్ను నన్ను దూరస్తులైన మనల్ని క్రీస్తు బిడ్డలుగా చేయడానికి కొరకు, ఆయన ఒక జగత్తుకి పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకోవడానికి. అంత అది కూడా ఎఫెసీ పత్రికలోనే ఉంది ఆ మాట కూడా. మొదటి పత్రిక సారీ ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం.
దేవుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమ కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా
యేసుక్రీస్తు ద్వారా కుమారులుగా మనలను ముందుగా
తన కుమారులుగా యేసు క్రీస్తు ద్వారా ఆయన కుమారులుగా స్వీకరించు స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని
మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై నిర్దోషులుగా ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే
నిర్దోషులమును ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే,
ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని
బా చూడండి, ప్రేమ చేత ఏం చేయబడిందంట?
క్రీస్తులో ఏర్పరచుకు
క్రీస్ క్రీస్తులో ఏర్పాటు చేయబడ్డాం. అమ్మ అర్థమైంది ఇప్పుడు? ప్రేమ చేత క్రీస్తులో మనం ఏర్పాటు చేయబడ్డాం. ఎలాగ చేయబడ్డాం? జగతికి పునాది వేయబడక మునిపే నీ కొరకు నా కొరకు దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. ఎందుకు ఎందుకు ఏం ఆలోచన కలిగి ఉన్నాడు? ఏం ఆలోచన కలిగి ఉన్నాడు చెప్పండి అమ్మా. క్రీస్తు ప్రేమ చేత నిన్ను నన్ను ఆయన మన ఆయనలో ఏర్పాటు చేసుకున్నాడు. ఆ మాట మీరు మళ్ళా చదవండి ఒక్కసారి నా కోసం చదువుతారన్నా.
తన ఎదుట పరిశుద్ధ
తన ఎదుట పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను ఉండవలనని జగతికి పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని క్రీస్తులో ఏర్పరచుకున్న, అంటే మట్టి ద్వారా కుండను ఏర్పరచుకున్నట్టుగా క్రీస్తు ద్వారా నీవు నేను పరిశుద్ధులుగా ఏర్పరచబడ్డాం ప్రియులారా, దేవుని బిడ్డలుగా ఏర్పరచబడ్డాం.
ఉండవలనని జగత్తు పునాది ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను.
లేకపోతే ఆయన ప్రేమ ఉండకపోతే, ఆయన ప్రేమ మనము గుర్తెరగకపోతే ఆయన మనం స్తుతించలేం స్తుతించలేం. చూడండి, ఇంకా మనం రాస్తాడు, మనం చదువుకున్న భాగంలో రెండోది ఏంటంట, ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచుట వలన మీరు సత్యమును నమ్ముట వలన నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మలను ఏర్పరచుకునేను గనుక మేము మిమ్మలను బట్టి ఎల్లప్పుడూ దేవునికి ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ప్రేమను బట్టి, నిన్ను పరిశుద్ధపరచడాన్ని బట్టి, నీకు ఇచ్చిన రక్షణను బట్టి, నీకు దేవుడు నిన్ను ప్రథమ ఫలముగా చేసిన దాన్ని బట్టి నువ్వేం చేయాలి? ఎల్లప్పుడూ దేవునికి చెప్పండి. ఉద్యోగం వస్తేనా, వివాహం అయితేనా, ఇల్లు కట్టుకుంటేనా, లేకపోతే వాహనాలు కొంటేనా, ఏమి కొనకకున్నా కూడా నీ జీవిత కాలమంతా, మన జీవిత కాలమంతా ప్రియులారా దేవుణ్ణి స్తుతిస్తూనే ఉండాలి అంతే. ఎందుకు? నిన్ను ఆయన ప్రేమించినందుకు, ఆయన నిన్ను పరిశుద్ధపరిచినందుకు, ఆయన నీకు రక్షణ ఇచ్చినందుకు, ఆయన నిన్ను ప్రథమ ఫలముగా చేసినందుకు. అందుకే అంటాడు పౌలు, ఎల్లప్పుడూ మనం ఏం చేయాలంట? చేయాలని లేదా? అవి గుర్తుపెట్టుకోవాలి. రెండోది చూడండి, ఆ కీర్తన లేకపోతే ఒక మాట చెప్తాను. దెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. దెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం.
కృతజ్ఞతాస్తుతులు ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని దేవుని
అర్థమైందమ్మా? నిన్ను ప్రేమించినందుకు, నీకు పరిశుద్ధుడిగా నిన్ను చేసినందుకు, నీకు రక్షణ ఇచ్చినందుకు, నువ్వు సత్యమైన దేవుణ్ణి కనుగొన్నందుకు, నిన్ను ప్రథమ ఫలముగా దేవుడు హెచ్చించినందుకు నువ్వు ఎల్లప్పుడూ ఏం చేయాలంట? దేవుణ్ణి స్తుతిస్తూనే ఉండాలి కదా. ఎప్పుడు? ఎల్లప్పుడంటే ఎల్లప్పుడంటే ఎప్పుడమ్మా? కష్టమైన, మనం పాడతాం కదా, కష్టమైనా కన్నీరైనా నిందలైనా బాధలైనా. మన మంగళమన్న బాగా పాడతాడు, జాన్ పాల్ జాన్ జాన్ మురళి అన్న బాగా పాడతాడు ఈ పాట. నీతోనే ఉంటానయ్యా యేసయ్యా, నీలోనే ఉంటానయ్యా యేసయ్యా, ఎక్కడో ఉన్నా నన్ను పేరు పెట్టి పిలిచావయ్యా, మనుషులను పట్టేవానిగా మార్చినది నీవేనయ్యా, వాక్కు శక్తినిచ్చావయ్యా, వాడుకుంటున్నావయ్యా, నీతోనే నీతోనే ఉంటానయ్యా యేసయ్యా, నీలోనే ఉంటానయ్యా యేసయ్యా. కష్టమైనా, కన్నీరైనా, బాధలైనా, వ్యాధి అయినా ఎట్టుండాలి? నీతోనే ఉంటానయ్యా, నీతోనే ఉంటానయ్యా. ఇదండి ఆయన ప్రేమించడం అంటే, ఆయన ప్రేమించినందుకు కృతజ్ఞత కలిగి ఉండడం అంటే అది. ప్రియులారా, ఏదో మనకు అన్నీ ఇస్తే ఆయనకి thanks చెప్పడం కాదు, మనకు బాగుంటే thanks చెప్పడం కాదు. అందుకంటాడు, మీరు అక్కడ రాస్తాడు, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగును చేయుట యేసు క్రీస్తునందు మీ విషయమై దేవుని చిత్తం. దేవుని చిత్తం మనం జరిగించాలి. ఏంటి దేవుని చిత్తం? నీకు చేసిన మేలును బట్టి నీ జీవిత కాలం అంతా ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు నువ్వు దేవుణ్ణి స్తుతించాల్సిందే ప్రియులారా. ఎవరు ప్రేమిస్తారండి మనల్ని? ఎవరు పట్టించుకొని పరిశుద్ధపరుస్తారు? మన తల్లిదండ్రులే మన గురించి ఆలోచన చేయడం కదండి, వదిలిపెట్టేస్తుంటారు మాట వినకపోతే. మనం మాట వినకపోయినా, దేవునికి దూరంగా ఉన్నా, దేవునికి దూరంగా ఉన్నా, లోబడకపోయినా, తిరుగుబాటు చేసే వాళ్ళమైనా ఆ ప్రియ ప్రభు ప్రేమ మన దగ్గరికి వచ్చింది. ఆ ప్రేమే మనల్ని పరిశుద్ధపరిచింది, ఆ ప్రేమే మనల్ని రక్షించింది. అంత మట్టుకే కాదు, నీ గురించి ఆయన ఎప్పుడు జగత్తుకి పునాదులు వేయబడక మునిపే నీ గురించి ఆలోచించి నిన్ను గొప్ప ప్రథమ ఫలముగా చేయడానికి ఇష్టపడ్డాడు. ఎంత గొప్ప ప్రేమ ఆయన నీ పట్ల చూపించాడో గుర్తుపెట్టుకుందాం. అక్కడ చూడండి, కృతజ్ఞ కృతజ్ఞత కలిగి ఉండడం అంటే కొంతమంది ఇద్దరు ముగ్గురు వ్యక్తులు నేను చూపించి నా టయానికి నేను ముగిస్తాను అంతే. కరెక్ట్గా ఇప్పుడు ఎనిమిదిన్నరకంతా నేను ముగిచ్చేస్తా. చూడండి, లూకా సువార్త లూకా సువార్త పదిహేడు అధ్యాయము పన్నెండవ వచనం. కృతజ్ఞత అంటే ఎట్లాగుండాలో ఈ వ్యక్తులను చూసి మనకు తెలిసిన పాఠం పాతదే, మనం ఎరిగినటువంటి వాక్యాలే.
ఆయన ఒక గ్రామంలోనికి వెళ్ళుచుండగా
ఆయన ఒక గ్రామంలోనికి వెళ్ళుచుండగా పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుపడిరి.
పది మంది కుష్ఠరోగులు దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్మల్ని కరుణించుమని కేకలు.
దూరమున నిలిచి, యేసు ప్రభువా మమ్మలను కరుణించమని కేకలు వేసిరి.
ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు
ఆయన వారిని చూసి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరుచుకునుడని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి.
వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి.
వారిలో ఒకడు స్వస్థత కలుగుట చూసి
వారిలో ఒక్కడు స్వస్థత కలుగుట చూసి గొప్ప శబ్దముతో దేవుణ్ణి మహిమపరిచెను.
గొప్ప శబ్దముతో దేవుని మహిమపరిచెను. తిరిగి వచ్చి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
తిరిగి వచ్చి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను.
చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు.
వాడు సమరయుడు. ఇంక మిగతా వాళ్ళు తొమ్మిది మంది ఎవరు? పది మంది వచ్చారు కుష్ఠరోగులు యేసయ్య దగ్గరికి. పది మంది శుద్ధులు. చెప్పాడు యేసయ్య, ఏం చెప్పాడు? మీరు యాజకులకు కనపరచు. ఎందుకు యాజకులకు కనపరుచుకోమన్నాడు? అక్కడ యాజకులకు చెప్పమని ఎందుకు చెప్పాడు అంటే, అతడు కుష్ఠరోగము వదిలిపోయిందో లేదో ఆ గ్రామంలో ఒకవేళ ఎరిష్ మా పాత నిబంధన కాలం చట్ట ప్రకారం అయితే యెరూషలేములో ఇశ్రాయేలుల మధ్యన ఎవరైనా కుష్ఠరోగం ఉంటే వాడు కుష్ఠరోగాన్ని ఎవడు నిర్ధారణ చేయాలంటే యాజకుడు చేయాలి ఆ పని. అర్థమైందా? యాజకుడు చూసి ఇతడుకు కుష్టి లేదు, ఇతను బాగుండాడని ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి అతని గురించి. కానీ యేసు ప్రభు చెప్పాడు, మీరు వెళ్ళండి యాజకుల దగ్గరికి అన్నాడు. వెళ్తూ ఉండగానే వాళ్ళు బాగైపోయారు, వెళ్తుండగానే బాగైపోయారు. కానీ ఇతడు యాజకుడి దగ్గరికి వెళ్లకుండానే రిటర్న్ అయ్యాడండి. ఒక వ్యక్తి రిటర్న్ అయ్యాడు, పరిగెత్తుకుంటూ వచ్చాడు, యేసయ్య పాదాల మీద పడ్డాడు, సాగిల పడి ఆయనకు కృతజ్ఞతా స్తుతులు చెల్లిస్తున్నాడు. ప్రభా, అసలు కుష్ఠరోగం అంటే ఎంత భయంకరంగా ఉందో తెలుసా? కుష్ఠరోగం ఉన్న వ్యక్తిని ఊర్లో ఉంచరండి. కుష్ఠరోగం ఉన్న వ్యక్తిని ఊర్లో ఉంచరు, ఊరు బయట ఉండాల్సిందే. ఆ జీవిత కాలమంతా బయట ఉండాలి. ఒకవేళ ఎవరైనా కానీ ఆ కుష్ఠరోగులు ఉన్నటువంటి ప్రాంతానికి కానీ నడిచి వెళ్తుంటే వాళ్ళు మేము అపవిత్రులము అపవిత్రులమని అరుచుకుంటూ దూరంగా పరిగెత్తాలి, ఆ వ్యక్తికి దగ్గర ఉండకూడదు. అర్థమైందా? అలాగే పరిగెత్తుకుంటూ వెళ్ళాలి. కానీ అలాంటి ఊరు బయట ఉండే వాళ్ళు, ఎవరికి దగ్గరికి రాకుండా దూరంగా ఉండాలి వాళ్ళు, అందరి చేత అవమానపరచబడిన వారు, తునీకరింపబడిన వారు, వాళ్ళు ఊరు వెలుపల ఉండాల్సినటువంటి వారు దేవుడిని చూశారు. దేవుడు వాళ్ళని బాగు చేస్తే వాస్తవంగా అయితే ఏం చేయాలండి? వాస్తవంగా ఏం చేయాలి? వాళ్ళు ఎవరైనా ఒక మనిషి పోతున్నా కూడా వాళ్ళ దగ్గర దూరంగా ఉండి, అయ్యా మేము అపవిత్రులం, మేము అపవిత్రులం, మేము మా దగ్గరికి రాబాకండి అని అరుచుకుంటూ దూరంగా పరిగెత్తాలి, దగ్గరికి రాకూడదు. అంత తునీకరింపబడిన మనుషులు. అలాంటి వ్యక్తులని యేసుక్రీస్తు కనికరించి వాళ్ళని బాగు చేస్తే ఎంతమంది వచ్చారు యేసయ్య దగ్గరికి? ఇప్పుడు ఇంతగా మనల్ని ప్రేమించాడు కదా, ప్రేమ చూపించాడు. ఆ సర్వశక్తివంత, అసలు ఆయన ప్రేమను గురించి చెప్పాలనుకున్నాను, ఒక్కటే చెప్పాలనుకున్నా, ఆయన ప్రేమ ఎంత గొప్పదో. కానీ కృతజ్ఞత కూడా కొంచెం చూద్దామని వెళ్ళిపోతున్నా. ఆయన ప్రేమ నీ మీద ఉందంటే అసలు ఎంతగా నువ్వు స్తుతించాలంటే నిన్ను ప్రేమించినందుకే స్తుతించాలి, నిన్ను పరిశుద్ధపరిచినందుకు స్తుతించాలి కదండి. ఈ ఇప్పుడు నిన్ను రక్ష నీకు రక్షణ ఇచ్చినందుకు నువ్వు స్తుతించాలి, నిన్ను ప్రథమ ఫలముగా చేసినందుకు రక్షించాలి. ఆ కరుణామయుని తెలుసుకునే భాగ్యం, ఆ సత్యమనే సత్య స్వరూపిని తెలుసుకునే భాగ్యం నీకు ఇచ్చాడు కదా, నువ్వు ఇంకా జీవితం అంతా స్తుతించాలి. ఇప్పుడు చెప్పండి, ప్రతి మీటింగ్కి ఎంతమంది వచ్చి స్తుతిస్తున్నారు చెప్పండి? ప్రతి ఆరాధనకి ఎంతమంది వస్తున్నారు? ప్రతి స్తుతి కూడికి ఎంతమంది వస్తున్నారు? ప్రతి విజ్ఞాపనకి ఎంతమంది వస్తున్నారు? ప్రతి బైబిల్ స్టడీకి ఎంతమంది వస్తున్నారు? దేవుడు నిన్ను ప్రేమించాడుగా, దేవుడు నిన్ను పరిశుద్ధపరిచినాడు కదా, దేవుడు నీకు రక్షణ ఇచ్చినాడు కదా, దేవుడు నిన్ను హెచ్చించాడు కదా, మరి నువ్వేం చేస్తున్నావు? ఆ తొమ్మిది మంది కుష్ఠరోగుల్లాగా మనం ఉండకూడదు ప్రియులారా. అర్థమైందా? ఆ తొమ్మండుగురు కుష్ఠరోగులు వాళ్ళు యూదులని రాయబడి ఉంది. ఈడొక్కడే సమరయుడు, దేవుణ్ణి ఎరగని వ్యక్తి. కానీ ఆ తొమ్మిది మంది దేవుణ్ణి ఎరిగినటువంటి వారు నిర్లక్ష్యం. ఈరోజు చెప్పాలంటే కొత్తగా నమ్ముకున్న వాళ్ళు బాగా వస్తారు, పాత వాళ్ళకి కొంచెం ఏముంటుంటుంది చెప్పండి? కొంచెం ఉండదా? ఏమనుకోబాకండి ఒకవేళ అట్ట అంటున్నాను. ఏం పోతాంలే, వచ్చే వారం పోదాంలే, చూద్దాంలే, కుదరదు. నిజంగా నువ్వు దేవుడు ప్రేమను ఎరిగితే, దేవుడిచ్చిన పరిశుద్ధతను ఎరిగితే, దేవుడిచ్చిన రక్షణను ఎరిగితే, ఆయన నిన్ను రక్షించడానికి ఆయన నిన్ను రక్షించడానికి ఏం చేయబడ్డాడు తెలుసా? కొరడాలతో కొట్టబడ్డారండి. కొరడాలతో కొడుతుంటే ఆ కొరడాలతో కొట్టుకుంటూ వీధుల్లో, సృష్టికర్తను కొరడాలతో కొట్టుకుంటూ వీధుల్లో నడిపించుకుంటూ పోతుంటే ఒకసారి ఆలోచన చేయండి. ఆయన కొట్టుకుంటూ వీధుల్లో నడిపించుకుంటూ పోతూ ఆయన మీద భారమైన సిలువ పెట్టి ఆయన కొడుతూ అవమానపరుస్తూ కపాలమనబడిన స్థలం దగ్గర నడిపించబడి దొంగల మధ్యలో, వాస్తవంగా అయితే ఆ సిలువ ఆ యేసు ప్రభుకి ఇద్దరు దొంగలకి, మూడో దొంగకు కూడా సిలువ ఏర్పాటు చేసింది, యేసయ్యకి ఏర్పాటు చేసింది కాదు అది. బరబ్బా అని బర బరబ్బా కదా, బరబ్బ అనే దొంగకు ఆ సిలువను సిద్ధం చేయబడింది. ఎప్పుడైతే అందరూ బరబ్బను విడిచిపెట్టు యేసయ్యను సిలువేయమని అరిచారో, న్యాయాధిపతులు బరబ్బను వదిలిపెట్టి యేసయ్యను సిలువేశారు. నేను ధ్యానం చేస్తుంటే దేవుడు ఒక మంచి ఆలోచన ఇచ్చాడు. బరబ్బను వదిలిపెట్టిన తర్వాత, అమ్మా వినండి, బరబ్బను వదిలిపెట్టేసిన తర్వాత ఈ బరబ్బ నేరుగా వెళ్ళిపోవాలి కదా, దొంగ వెళ్ళిపోవాలా. ఏం చేశాడో తెలుసా? నేరుగా నడుచుకుంటూ చిన్నగా యేసయ్య దగ్గరికి వెళ్ళి చూశాడట. యేసయ్య దగ్గరికి వెళ్ళి చూస్తే అప్పుడే యేసయ్య దొంగలు కూడా దూషిస్తున్నారు. ఆ పక్క ఈ పక్కన్న దొంగలు వాళ్ళకి చెప్తున్న మాట, తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగరు గనక ఇన్ని క్షమించమని ఆ ప్రేమ కలిగిన మాట బరబ్బు విన్న తర్వాత బరబ్బు విన్న తర్వాత ఏం చేశాడు తెలుసా? అక్కడే గుండెలు పగిలిటట్టు ఏడ్చాడంట, ప్రభువా ఇది నా సిలువయ్యా ప్రభువా, ఇది నా నేను పొందాల్సిన మరణానికి సంబంధించిన కొయ్యి ప్రభువా, నేను చచ్చిపోవాలి దాని మీద నుంచి, నాయన నా సావును నువ్వేసుకొని నన్ను బ్రతికించావని నెంబర్ వన్గా మార్చబడ్డాడంట బరబ్బ దొంగ. బైబిల్ రాయబడలేదు కానీ చరిత్రకారులు రాయబడింది. తర్వాత ఏడ్చి ఏడ్చి, ప్రభువా నా శిక్ష భరించావు, నా భారాన్ని మోసావు, నా కొరకు ప్రాణం పెట్టావయ్యా, ఇంత గొప్ప ప్రేమ చూపించి మరణంలో నుంచి నన్ను విడిపించావా తండ్రిని బరబ్బ గుండెలు బాదుకుంటూ ఏడ్చాడట. ఈరోజు నీకు నాకు అది కూడా ఆ మరణం నీ కొరకు నా కొరకే కదా. కరుకైన దారిలో కందిన పాదాలతో వదకు సిద్ధమైన గొర్రె పిల్లవోలే, వదకు సిద్ధమైన గొర్రె పిల్లవోలే, వదకు సిద్ధమైన గొర్రె పిల్లలాగా కొట్టించుకుంటూ పోతున్నాడు అండి ఆయన ఈదిలో. ఎవరి కొరకు? ఆ కార్యం జరగబట్టే నీకు నాకు రక్షణ దొరికింది. కల్వరి సిలువలా కార్యం జరగబట్టే నీకు నాకు ఆ బరబ్బా గుండెలు బాదుకుంటూ ఏడ్చి రక్షింపబడి యేసయ్యా నన్ను క్షమించు ప్రభా అని అడిగి గొప్ప రక్షణ పొందుకొని యేసు ప్రభు ఎలాగా చచ్చిపోయాడో నా కొరకు నేను సువార్త చెబుతూ లేకపోతే నా ద్వారా ఒక వ్యక్తిని రక్షించాలని వేరే వ్యక్తులను రక్షించి బరబ్బా ప్రాణం పెట్టాడట. బా ఎంత గొప్ప మార్పు కదా. ఈరోజు దొంగలు మారుతున్నారు, గొప్ప గొప్ప వాళ్ళు మారుతున్నారు. మన జీవితంలో మనం ఎంత మారుతున్నాం ప్రియులారా? ఎంత మారాం ప్రభు కొరకు? ఆయన రక్షణ నీకు అర్థమవుతుందా? ఆయన ప్రేమ నీకు అర్థమవుతుందా? ఆయన నిన్ను పరిశుద్ధపరిచినటువంటి జీవిత విధానం నీకు అర్థమవుతుందా? ఆయన నిన్ను అక్కడ రాస్తాడు ఎంత వెంట ప్రథమ ఫలముగా చేశాడు.